నలభై ఏళ్ల వయసులో భారత యువ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన రాజీవ్ గాంధీ బహుశా అప్పట్లో ప్రపంచంలోనే అతిపిన్న వయస్కులైన ప్రభుత్వాధినేతల్లో ఒకరు కావచ్చు. ఆయన తల్లి ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల అరవై ఆరులో మొదటిసారి ప్రధానమంత్రి అయినప్పుడు ఆమె రాజీవ్ గాంధీ కంటే ఎనిమిదేళ్లు పెద్ద. అంటే నలభై ఎనిమిది సంవత్సరాల వయసులో ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యారన్నమాట. ప్రఖ్యాతి వహించిన ఆయన తాత పండిట్ జవహర్లాల్ నెహ్రూ స్వేచ్ఛా భారతానికి తొలి ప్రధానిగా బాధ్యతలు చేపట్టే నాటికి ఆయన వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు. దేశంలో తరం మార్పుకు సంకేతంగా రాజీవ్ గాంధీ దేశ చరిత్రలోనే అతిపెద్ద మెజారిటీ సాధించారు. హత్యకు గురైన తన తల్లి అంత్యక్రియలు పూర్తి కాగానే ఆయన లోక్సభ ఎన్నికలకు ఆదేశించారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అంతకుముందు ఏడు సార్లు జరిగిన ఎన్నికలలో కంటే అత్యధిక ఓట్లను సాధించింది. ఐదు వందల ఎనిమిది లోక్సభ సీట్లలో రికార్డు స్థాయిలో నాలుగు వందల ఒక్క సీట్లు గెలుచుకుంది. ఏడు కోట్ల మంది భారతీయులకు నాయకునిగా అటువంటి శుభారంభం చేయడం అది ఎటువంటి పరిస్థితి అయినా చెప్పుకోదగిందే. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే రాజీవ్ గాంధీ పూర్తిగా రాజకీయ కుటుంబానికి చెందినవారైనప్పటికీ ఆలస్యంగా అయిష్టంగానే రాజకీయాల్లోకి ప్రవేశించి కూడా ఇంత పెద్ద మెజారిటీ సాధించడం, స్వాతంత్ర్య ఉద్యమంలోనూ ఆ తర్వాత నాలుగు తరాల పాటు భారతదేశానికి సేవలందించిన రాజకీయ కుటుంబానికి చెందిన రాజీవ్ గాంధీ అనివార్య పరిస్థితుల్లోనే రాజకీయ ప్రవేశం చేశారు. రాజీవ్ గాంధీ పంతొమ్మిది వందల నలభై నాలుగు ఆగస్టు ఇరవైన ముంబైలో జన్మించారు. భారతదేశం స్వాతంత్ర్యం సాధించే నాటికి ఆయన తాత ప్రధానమంత్రి అయ్యే నాటికి రాజీవ్ వయసు కేవలం మూడు సంవత్సరాలు. ఆయన తల్లిదండ్రులు లక్నో నుండి ఢిల్లీకి మకా మార్చారు. తండ్రి ఫిరోజ్ గాంధీ పార్లమెంట్ సభ్యుడయ్యారు. నిర్భయంగా కష్టపడి పనిచేసే పార్లమెంటేరియన్గా పేరు తెచ్చుకున్నారు ఫిరోజ్ గాంధీ. రాజీవ్ గాంధీ తన బాల్యాన్ని తాతగారితో కలిసి తీన్మూర్తి హౌస్లో గడిపారు. అక్కడ ఇందిరాగాంధీ ప్రధానమంత్రి సహాయకురాలుగా పనిచేశారు. డెహ్రాడూన్లోని వెల్హమ్ ప్రెప్ స్కూల్కు కొద్ది కాలం పాటు వెళ్లిన రాజీవ్ గాంధీ తరువాత రెసిడెన్షియల్ డూన్ స్కూల్కు మారారు. అక్కడ ఆయన అనేక మందితో ప్రగాఢ మైత్రిని పెంపొందించుకున్నారు. చిన్న తమ్ముడు సంజయ్ గాంధీ కూడా ఆయనతో కలిశారు. స్కూలు చదువు పూర్తయిన తర్వాత రాజీవ్ గాంధీ కేంబ్రిడ్జ్ ట్రినిటీ కళాశాలలో చేరారు. తర్వాత వెంటనే లండన్లోని ఇంపీరియల్ కాలేజ్కు మారారు. అక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ కోర్సు చేశారు. రాజీవ్ గాంధీ సంగీతాన్ని బాగా ఇష్టపడేవారు. దీంతో వెస్ట్రన్, హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంతో పాటు ఆధునిక సంగీతాన్ని కూడా వింటూ ఉండేవారు. రాజీవ్ గాంధీకు అత్యంత ఇష్టమైనవి గాల్లో ప్రయాణించడమట. ఇంగ్లాండ్ నుండి తిరిగి వచ్చిన వెంటనే ఢిల్లీ ఫ్లయింగ్ క్లబ్ ఎంట్రన్స్ పరీక్ష పాసై కమర్షియల్ పైలట్ లైసెన్స్ తీసుకోవడానికి వెళ్లారు రాజీవ్. అనతి కాలంలోనే దేశ విమాన సంస్థ ఇండియన్ ఎయిర్లైన్స్లో పైలట్ జీవితం ప్రారంభించారు. కేంబ్రిడ్జ్లో ఉన్న సమయంలో ఇంగ్లీష్ చదివే ఇటాలియన్ మహిళ సోనియా మైనోతో ఆయనకు పరిచయమైంది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఢిల్లీలో వారిద్దరూ పెళ్లి కూడా చేసుకున్నారు. వారికి ఇద్దరు పిల్లలు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ. వారందరూ కలిసి ఢిల్లీలో ఇందిరాగాంధీ ఇంట్లోనే నివాసం ఉండేవారు. చుట్టూ రాజకీయ కోలాహలం ఉన్నప్పటికీ వారిది మాత్రం పూర్తిగా వ్యక్తిగత జీవితం.
పంతొమ్మిది వందల ఎనభైలో సోదరుడు సంజయ్ గాంధీ విమాన ప్రమాదంలో మరణించడంతో పరిస్థితి అంతా మారిపోయింది. అప్పట్లో అంతర్గతంగా బహిర్గతంగా అనేక సవాళ్లు చుట్టుముట్టిన పరిస్థితుల్లో తల్లికి చేయూతనివ్వడానికి రాజకీయాల్లో చేరవలసిందిగా రాజీవ్ గాంధీపై ఒత్తిడి పెరిగింది. మొదట్లో వీటిని ప్రతిఘటించినప్పటికీ తరువాత తల ఒగ్గక తప్పలేదు రాజీవ్కు. తమ్ముడి మృతి కారణంగా ఉత్తరప్రదేశ్లోని అమేథీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో రాజీవ్ గాంధీ గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన తల్లి ఇందిరాగాంధీ దారుణ హత్యకు గురైన సమయంలో ప్రధానమంత్రిగాను కాంగ్రెస్ అధ్యక్షునిగాను ఆయన బాధ్యతలు నిర్వర్తించాల్సి వచ్చింది. అది పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటిన రాత్రి పది గంటల ఇరవై నిమిషాల సమయం. స్థలం తమిళనాడులోని శ్రీ పెరంబదూర్. ఒక యువతి ఒక గంధపు మాలను తీసుకుని అప్పటి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ వైపు కదిలింది. ఆమె ఆయన పాదాలను తాకేందుకు వంగగానే చెవులు పగిలిపోయే ఒక పేలుడు సంభవించింది. అయితే బాంబు పేలడానికి ముందు చిటపటమని టపాసులు పేలిన శబ్దం వచ్చింది. వెంటనే నిశ్శబ్దం ఏర్పడింది. తర్వాత భారీ శబ్దంతో బాంబు ఒక్కసారిగా పేలింది. శ్రీ పెరంబదూర్లో ఆ భయంకర పేలుడు సమయంలో తమిళనాడు కాంగ్రెస్ నేతలు మూపనార్, జయంతి నటరాజన్, రామ్మూర్తి అక్కడ ఉన్నారు. పొగలు అలుముకోవడంతో రాజీవ్ గాంధీ కోసం వెతకడం ప్రారంభించారు వారందరూ. ఆయన శరీరంలో ఒక భాగం సగం తల కనిపించింది. ఆయన కపాలం ఛిద్రమైపోయింది. దాని నుండి బయటకొచ్చిన మెదడు ఆయన సెక్యూరిటీ అధికారి పీకే గుప్తా కాళ్లపై పడి ఉంది. ఇక రాజీవ్ని చూడటానికి వచ్చిన జనాల్లో చాలా మంది నల్లటి మాంసపు ముద్దల్లా మారిపోయారు. ఆ రోజు అందరి శరీరాలు మాంసం ముక్కలుగా మారాయి. రాజీవ్ సెక్యూరిటీ అధికారి ప్రదీప్ గుప్తా కాసేపు బతికిన తర్వాత ప్రాణాలు వదిలారు. తర్వాత కొందరికి రాజీవ్ గాంధీ శరీరం కనిపించింది. ఆయన లోటో బూట్లు, తర్వాత తెగిపడిన చేయి, దానికి ఉండే గుచ్చి వాచ్ చూసి ఆ భాగాలన్నీ రాజీవ్ గాంధీవేనని నిర్ధారించుకున్నారు అంతా. ఆ రోజు పది గంటల ఇరవై ఐదు నిమిషాలు ఢిల్లీలో రాజీవ్ నివాసం జన్పథ్ దగ్గర నిశ్శబ్దం అలుముకుంది. అప్పటికే సోనియా, ప్రియాంక కూడా నిద్రకు ఉపక్రమించారు. అయితే Rajiv Gandhi private secretary Vincent George కు ఒక ఫోన్ వచ్చింది. ఆ మాటలు వినగానే వెంటనే జార్జ్ మేడం మేడం అని అరుస్తూ ఇంటి లోపలికి పరిగెత్తారు. నైట్ గౌన్లో ఉన్న సోనియా వెంటనే బయటకు వచ్చారు. కొద్దిసేపు ఆమెకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. సోనియా గాంధీకి అసలు విషయం చెప్పాడు జార్జ్. వెంటనే సోనియా నిశ్చేష్టులైపోయారు. ఆమె ఆ సమయంలో ఎంత గట్టిగా ఏడ్చారంటే అప్పుడప్పుడే బయట ఉన్న గెస్ట్ రూంలోకి చేరుకుంటున్న కాంగ్రెస్ నేతలందరూ ఆ ఏడుపుకు ఉలిక్కిపడ్డారు. అయితే ఇందిరాగాంధీ హత్య జరిగినప్పుడు సోనియా రాజీవ్తో గొడవ పడిందట. రాజీవ్ను ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించవద్దని, మీ అమ్మలాగే నిన్ను కూడా చంపేస్తారని సోనియా గాంధీ ఏడ్చి గీపెట్టిందట. దానికి రాజీవ్, నాకు మరొక మార్గం లేదు, నేనెలాగూ చనిపోతా అని నాకు తెలుసు అని అన్నాడట. చివరకు చెప్పినట్టుగానే రాజీవ్ గాంధీ చనిపోయారు. కానీ ఆ రోజు పది జన్పథ్ గోడలు మొదటిసారి సోనియా రోధించడం విన్నాయి. సోనియా ఏడుపుతో ఆ గోడలు దద్దరిల్లాయి. అంతలా రోధించింది సోనియా గాంధీ ఆ టైంలో. అయితే ఇప్పటికీ రాజీవ్ గాంధీ హత్య కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్లపై కేసులు నడుస్తూనే ఉన్నాయి.